Hi friends, welcome to Biology for DSC intermediate 1st year Zoology first unit జీవ ప్రపంచ వైవిధ్యం. ఈ యూనిట్లో 1.10 గురించి డిస్కస్ చేస్తున్నాం కదా. పార్ట్ 2ని ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియోలో మనం జీవ వైవిధ్యం, ఇతర ధర్మాలు, అదర్ యాట్రిబ్యూట్స్ ఆఫ్ బయోడైవర్సిటీ ఈ అంశాన్ని గురించి డిస్కస్ చేద్దాం. ఒక నిర్దిష్ట ప్రదేశంలో మాత్రమే నివసించే ప్రత్యేకమైన జాతులను స్థానిక జాతులు, ఎండమిక్ స్పీషీస్ అని అంటారు. ఒక నిర్దిష్ట ప్రదేశానికి మాత్రమే పరిమితమైన అంటే నివసించే ఒక ప్రత్యేకమైన జాతుల్ని ఏమంటాము? స్థానిక జాతులు, ఎండమిక్ స్పీషీస్ అంటాం. జీవ వైవిధ్య విస్తరణ అక్షాంశము, జాతి విస్తీర్ణత రెండు అంశాలపైన ఆధారపడి ఉంటుందంట. జీవ వైవిధ్య విస్తరణ అనేది అంటే ఇక్కడ అనేక రకాల జీవులు అనేవి ఎక్కువ సంఖ్యలో విస్తరించి ఉండడం అనేది దేని మీద ఆధారపడి ఉంటుంది? అక్షాంశము, లాటిట్యూడ్, అదేవిధంగా జాతి విస్తీర్ణత, స్పీషీస్ ఏరియా అనే సంబంధాలు, రెండు సంబంధాలు ఉన్నాయి. ఈ అంశాలపైన ఆధారపడి ఉంటుంది. ఫస్ట్ మనం జీవ వైవిధ్యంలో అక్షాంశ ప్రవణత, లాటిట్యూడినల్ గ్రేడియంట్ ఇన్ డైవర్సిటీని గురించి డిస్కస్ చేద్దాం. జీవ వైవిధ్యం భూమిపై సమంగా విస్తరించలేదు కదా. మనకి భూమి మీద చూసుకున్నట్లయితే కొన్ని ప్రాంతాలలో జీవులు ఎక్కువగా డెవలప్ అయి ఉన్నాయి, అంటే ఎక్కువ రకాల జీవులు అనేవి ఉన్నాయి. కొన్ని ప్రాంతాల్లో అసలు జీవకోటే లేదు. ధ్రువ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే ఎటువంటి జీవులు ఉండవు అక్కడ. అదేవిధంగా మనకి భూమధ్య రేఖ ప్రాంతంలోనే చూస్తే ఇక్కడ ఈ ఉష్ణమండల ప్రాంతాలు కానీ సమశీతోష్ణ ప్రాంతాల్లో కానీ జీవుల సంఖ్య అనేది ఎక్కువగా ఉంటుంది కదా. అందుకనే జీవ వైవిధ్యం భూమిపైన సమంగా విస్తరించలేదు, ఒక్కొక్క చోట ఒక్కొక్కలా ఉంది. అక్షాంశం ఆధారంగా జీవన వైవిధ్యం విస్తరిస్తుంది. ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారు? ఇక్కడ అక్షాంశం ఆధారంగా, లాటిట్యూడ్ ఆధారంగా జీవ వైవిధ్యం అనేది విస్తరిస్తుంది. ఉన్నత అక్షాంశాలతో పోలిస్తే నిమ్న అక్షాంశ ప్రదేశాలలో ఎక్కువ జాతులు నివసిస్తూ ఉంటాయి. ఉన్నత అక్షాంశాలతో పోలిస్తే నిమ్న జాతి అక్షాంశాల దగ్గర ఎక్కువ జాతులు నివసిస్తూ ఉంటాయి. అంటే ధ్రువ ప్రాంతాల నుంచి భూమధ్య రేఖ వైపుకు ప్రయాణించే కొద్దీ జీవ వైవిధ్యం పెరుగుతుంది. అంటే ఇక్కడ ధ్రువ ప్రాంతాల దగ్గర జీవ వైవిధ్యం అనేది తక్కువగా ఉంటుంది. అనే అక్కడ జీవులు అనేవి రకాల, అక్కడ ఉండే జీవుల యొక్క రకాలు తక్కువగా ఉంటాయి ధ్రువ ప్రాంతాలలో. భూమధ్య రేఖ వైపుకి వచ్చేటప్పటికి ఎక్కువ రకాల జీవులు, జీవ వైవిధ్యం అనేది ఎక్కువగా ఉంటుంది. అది కూడా ఏ విషయంలో? భూచరాల విషయంలో. మనం ఇక్కడ సముద్రాలు, నదుల గురించి మాట్లాడటం లేదు, భూచరాల గురించి డిస్కస్ చేస్తున్నాం. భూచరాలలో జీవ వైవిధ్యం అనేది పెరుగుతుంది. ఎక్కడ? భూమధ్య రేఖ ప్రాంతం వైపుకి వచ్చేటప్పటికి. ఉష్ణ మండలాలలో, సమశీతోష్ణ మండలాలలో అధిక సంఖ్యలో జాతులు నివసిస్తాయి అనుకున్నాం కదా మనం. ధ్రువ ప్రాంతాలలో తక్కువ జాతులు ఉంటాయి. అలాగే ఉష్ణమండల, సమశీతోష్ణ మండల ప్రాంతాలలో అధిక సంఖ్యలో జాతులు నివసిస్తాయి. జీవుల నివాసానికి సమశీతోష్ణ లేదా ధ్రువ ప్రాంతాల కంటే ఉష్ణ మండలాలు అనుకూలంగా ఉంటాయి. జీవుల నివాసానికి ఈ సమశీతోష్ణ ధ్రువ ప్రాంతాల కంటే ఎక్కడ ఏ మండలాలు అనుకూలంగా ఉంటాయంటే ఉష్ణ మండలాలు అనుకూలంగా ఉంటాయి. ఉదాహరణకి దక్షిణ అమెరికా ఖండంలోని అమెజాన్ ఉష్ణమండల వర్షారణ్యాలలో అత్యధిక జీవ వైవిధ్యం కనిపిస్తుంది. ఇక్కడ మనం ఉష్ణ మండలాలు అనుకూలంగా ఉంటాయి అని చెప్పేయడమే కాదు, ఉదాహరణగా ఒక ఉదాహరణ తీసుకున్నాం. దక్షిణ అమెరికా ఖండంలోని అమెజాన్ ఉష్ణమండల వర్షారణ్యాలలో అత్యధిక జీవ వైవిధ్యం కనిపిస్తుంది. అక్కడ అమెజాన్ అడవులలో అత్యధిక జీవ వైవిధ్యం ఉష్ణమండల వర్షారణ్యాలలో. అమెజాన్ ఉష్ణ అంటే అమెజాన్లోనే ఈ ఉష్ణమండలం, మనకి ఉష్ణమండలంలోనే జీవ వైవిధ్యం ఎక్కువగా ఉంటుంది అనే విషయం తెలియడానికి ఉదాహరణ ఏంటి? దక్షిణ అమెరికాలోని అమెజాన్ ఉష్ణమండల వర్షారణ్యాలలో అత్యధిక జీవ వైవిధ్యం కనిపిస్తుంది. అంటే మనకి ఇక్కడ ఉష్ణమండలాలలో జీవ వైవిధ్యం ఎక్కువగా ఉంటుంది. జీవ వైవిధ్యంలో కనిపించే అక్షాంశ ప్రవణతను క్రింది సమాచారం వివరిస్తుంది. మనం ఒకటి అనుకున్నాం ఇంతకు ముందు పైన, ఏమనుకున్నాం? నిమ్న, ఇక్కడ పైన చదివాం, నిమ్న అక్షాంశ ప్రదేశాలలో ఎక్కువ జాతులు నివసిస్తూ ఉంటాయి అని అనుకున్నాం, ఉన్నత అక్షాంశాలతో పోలిస్తే అనుకున్నాం కదా. ఇక్కడ చూసినట్లయితే నిమ్న అక్షాంశాలు అంటే ఏంటి? 0 degrees N. మనకి ఏంటి, మనకి ఉన్నత అక్షాంశాలు అంటే ఇప్పుడు 41 అంటే 0 కంటే 41 ఉన్నత అక్షాంశం, 71 ఇంకా ఉన్నత అక్షాంశం. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి నిమ్న స్థాయి అక్షాంశాల దగ్గర జీవ వైవిధ్యం ఎక్కువగా ఉంటుంది. కొలంబియా చూసుకున్నట్లయితే 0 డిగ్రీ ఎన్, 0 degrees అక్షాంశం నిమ్న అక్షాంశం దగ్గర ఉన్నది. అక్కడ పక్షి జాతుల సంఖ్య చూసుకున్నట్లయితే 1400 జాతులు ఉన్నాయి. న్యూయార్క్ చూసుకున్నట్లయితే 41 degrees ఎన్ అంటే 0 degrees ఎన్ కంటే ఇంకొంచెం ఉన్నత, అంటే ఇది నిమ్న, ఇది ఉన్నత. ఇక్కడ ఎన్ని పక్షి జాతుల సంఖ్య ఉంది? 105. గ్రీన్లాండ్ చూసుకున్నట్లయితే 56, ఇది ఇంకా ఉన్నత అనమాట, 71 డిగ్రీల ఎన్. పై పట్టిక ద్వారా అక్షాంశం ఉన్నతమైన కొలది జీవ వైవిధ్యం స్థాయి తగ్గడాన్ని స్పష్టంగా గుర్తించవచ్చు మనం. ఇక్కడ టేబుల్ చూస్తేనే తెలిసిపోతుంది కదా మనకి. 0 degrees ఎన్ దగ్గర పక్షి జాతులు ఎక్కువ ఉన్నాయి, కొలంబియా ఉంది అక్కడ 0 degrees అక్షాంశం దగ్గర. నెక్స్ట్ 41 degrees N ఆ అక్షాంశం దగ్గర న్యూయార్క్ ఉందనుకుంటే న్యూయార్క్ ఉంది, అక్కడ 105 ఉన్నాయి. గ్రీన్లాండ్ దగ్గర 71 degrees N ఉంది, అంటే అక్కడ అక్షాంశం ఉంది. అక్కడ ఏంటి, ఇది ఉన్నతమైన అక్షాంశం. అక్కడ ఎన్ని పక్షి జాతులు ఉన్నాయి? 56. దీన్ని బట్టి మనకు ఒక విషయం క్లియర్గా తెలిసిపోయింది. ఏం తెలిసింది? ఈ పట్టిక ద్వారా అక్షాంశం ఉన్నతమైన కొలది జీవ వైవిధ్యం స్థాయి తగ్గడాన్ని, అంటే అక్కడ ఉండే పక్షి జాతుల సంఖ్య తగ్గడాన్ని మనం క్లియర్గా చూసాం ఈ టేబుల్లో. నెక్స్ట్, ఉష్ణ మండలాలలో అధిక జీవ వైవిధ్యానికి కారణాలు. అయితే ఇక్కడ మనం ఈ ఉష్ణ మండలాలలో అధిక జాతుల సంఖ్య అనేది ఉంటుంది, జాతుల సంఖ్య అనేది ఉంటుంది, జీవ వైవిధ్యం ఎక్కువగా ఉంటుంది ఉష్ణమండల ప్రాంతాలలో అని అనుకున్నాం. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఎన్ని కారణాలు ఉన్నాయి? 3 కారణాలు ఉన్నాయి, వాటిని చూద్దాం. Reasons for greater biodiversity in the tropics. Tropical రీజియన్లో, ట్రాపిక్స్లో ఎందుకు జీవ వైవిధ్యం ఎక్కువగా ఉంది? 3 కారణాలు ఉన్నాయి, అవేంటి చూద్దాం. ఇతర మండలాలతో పోలిస్తే ఉష్ణమండల అక్షాంశాలు దీర్ఘకాలంగా ప్రకృతి అలజడులకు గురికాకపోవడం వలన ఆ ప్రాంతాలలో జీవ పరిణామం జరగడానికి అవసరమైన సుదీర్ఘ కాల వ్యవధి లభించింది. ఇలాంటి దీర్ఘ పరిణామ కాలం జాతుల ఉత్పత్తికి, తద్వారా జాతుల భిన్నత్వానికి దారితీసింది. ఇక్కడ మనం ఒక కారణంగా ఏం చెప్పొచ్చు? ఇతర మండలాలతో పోలిస్తే ఉష్ణమండల అక్షాంశాలు దీర్ఘకాలంగా ఎలా ఉంటున్నాయి? ప్రకృతి అలజడులకి గురి కావడం లేదు. ఉష్ణమండలంలో ఉన్న అక్షాంశాలు అక్కడ ఆ ప్రాంతాలు ఉష్ణమండల అక్షాంశాలు దీర్ఘకాలంగా ప్రకృతి అలజడులకి గురి కావడం లేదు. ఆ ప్రాంతాలలో జీవ పరిణామం జరగడానికి అవసరమైన సుదీర్ఘ కాల వ్యవధి లభించింది. జీవ పరిణామం జరగడానికి అక్కడ టైం దొరికింది. ఎక్కడ? ఉష్ణమండల ప్రాంతాలలో, అక్షాంశాలు ఉన్న ప్రాంతాలలో అనేక జీవులు డెవలప్ అవడానికి, జీవ పరిణామం జరగడానికి ఇక్కడ టైం దొరికింది, సుదీర్ఘ కాల వ్యవధి లభించింది. ఇలాంటి దీర్ఘ పరిణామ కాలం జాతుల ఉత్పత్తికి, తద్వారా జాతుల భిన్నత్వానికి దారితీసింది. అదొక కారణం అన్నమాట. అక్కడ మనం ఉష్ణమండలాలలో అధిక జీవ వైవిధ్యం ఉండడానికి కారణం. గమనిక: సమశీతల మండలాలు గతంలో తరచూ మంచుతో కప్పబడి ఉండడం జరిగింది. గ్లేసియేషన్ అక్కడ సమశీతల మండలాలు ఇప్పుడు సమశీతల మండలాలుగా ఉన్న ఒకప్పుడు కూడా అక్కడ ఏం జరిగింది? మంచుతో కప్పబడి ఉన్న ప్రాంతాలుగా ఉన్నాయి సమశీతల మండలాలు. నెక్స్ట్ కారణం 2 కనుక చూసుకున్నట్లయితే సమశీతల మండలాలతో పోలిస్తే ఉష్ణ మండల వాతావరణ పరిస్థితులు ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి భవిష్యత్ మార్పులను అంచనా వేసే విధంగా ఉంటాయి. ఇటువంటి స్థిర వాతావరణం గల పరిసరాలు నివసించే జీవులు వాటి వృత్తిరీత్యా ప్రత్యేక లక్షణాలను సంతరించుకోవడం.
వలన వాటిలో వైవిధ్యత మరింతగా విస్తరించింది. సమశీతల మండలాలతో పోలిస్తే ఉష్ణమండల వాతావరణ పరిస్థితులు ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి ఉన్నాయి. భవిష్యత్తు మార్పుల్ని అంచనా వేసే విధంగా ఉంటాయి. ఉష్ణమండల ప్రాంతాల్లో క్లైమేట్ మెయిన్గా ఈ వాతావరణ పరిస్థితుల గురించి చెప్పుకోవాలి మనం. ఈ వాతావరణ పరిస్థితులు ఎక్కువ స్థిరత్వాన్ని కలిగి భవిష్యత్తు మార్పులని అంచనా వేసే విధంగా ఉంటాయి. ఇటువంటి స్థిర వాతావరణం గల పరిసరాలు నివసించే జీవులు వాటి వృత్తిరీత్యా ప్రత్యేక లక్షణాలను సంతరించుకోవడం. అంటే ఇక్కడ మళ్ళా ఇలాగా ఈ వాతావరణ పరిస్థితులు ఉష్ణమండల ప్రాంతాల్లో స్థిరంగా ఉంటాయి, స్థిర వాతావరణం ఉంటుంది. ఇలా స్థిర వాతావరణం గల పరిసరాల్లో నివసించే జీవులు వాటి వృత్తిరీత్యా ప్రత్యేక లక్షణాలు అంటే వాటికి ఒక స్పెషలైజేషన్ అనుకున్నాం కదా, వాటికి ఒక ప్రత్యేక లక్షణం అనేది సంతరించుకున్నాయి అక్కడ ఉన్న జాతులు. వాటిలో వైవిధ్యత మరింతగా విస్తరించింది. నెక్స్ట్ మూడవ కారణం ఏంటి? ఈ మండలాలలో గల అపరిమిత సౌరశక్తి, నీరు మొదలైన వనరుల లభ్యత వలన ఆహారోత్పత్తి అధికంగా జరిగి జీవ వైవిధ్యతకి కారణమైంది. ఇంకొక కారణం ఏంటి ఇక్కడ ఉష్ణమండలాలలో అధిక జీవ వైవిధ్యం ఉండడానికి కారణం? ఈ ఉష్ణమండలాలలో గల అపరిమిత సౌరశక్తి, నీరు మొదలైన వనరుల లభ్యత వలన ఆహారోత్పత్తి అధికంగా జరిగి జీవ వైవిధ్యతకి కారణమైంది. నెక్స్ట్ జాతుల విస్తీర్ణత సంబంధాలు. రెండవ కారణం అనుకున్నాం కదా మనం, జాతుల విస్తీర్ణత సంబంధాలు. ఈ జీవ వైవిధ్యం అనేది జాతుల విస్తీర్ణత సంబంధాల మధ్య కూడా ఆధారపడి ఉంటుంది జీవ వైవిధ్యం అనేది. జాతి సమృద్ధతకు ఆ జాతులకు లభ్యమయ్యే విస్తీర్ణానికి మధ్య గల సంబంధాన్ని తెలుసుకోవడానికి ముందు జాతి సమృద్ధత గురించి నేర్చుకుందాం. ఇక్కడ మనకి జాతుల విస్తీర్ణత సంబంధాల గురించి మనం తెలుసుకోవాలంటే, ఆ సంబంధం గురించి తెలుసుకోవాలంటే ముందు మనం ఒక కాన్సెప్ట్ గురించి తెలుసుకోవాలి. జాతి సమృద్ధత, స్పీషీస్ రిచ్నెస్ గురించి తెలుసుకోవాలి. ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యని జాతి సమృద్ధత అంటారు. ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో అంటే ఒక చదరపు కిలోమీటరు, ఒక కిలోమీటరు, ఒక మీటరు, ఇలా ఒక నిర్ణీత విస్తీర్ణత గల ప్రాంతంలో నివసించే జాతుల సంఖ్యని అంటే ఇక్కడ ఒక కిలోమీటర్ అంత దూరంలో ఒక 100 రకాల జాతులు నివసిస్తుంటే దాన్నే ఆ 100ని ఏమంటాం? జాతి సమృద్ధత అంటాం. జాతుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ జాతి సమృద్ధత పెరుగుతూ ఉంటుంది. జాతుల సంఖ్య ఎక్కువయ్యే కొద్దీ జాతి సమృద్ధత పెరుగుతూ ఉంటుంది. ఒక ప్రాంత జాతి సమృద్ధత నిర్దేశించుకున్న ప్రాంత విస్తీర్ణత అధికమైన ఒక హద్దు వరకు మాత్రమే పెరుగుతుంది.
ఒక ప్రాంత జాతి సమృద్ధత నిర్దేశించుకున్న ప్రాంత విస్తీర్ణత అధికమైన ఒక హద్దు వరకు మాత్రమే పెరుగుతుందన్నమాట అని ఎవరు పేర్కొన్నారు? అలెగ్జాండర్ వాన్ హాంబోల్ట్ పేర్కొన్నారు. అలెగ్జాండర్ వాన్ హాంబోల్ట్ జాతి సమృద్ధత స్థల వైశాల్యానికి మధ్య గల సంబంధాన్ని ఒక రేఖాచిత్ర రూపంలో చూపిస్తే అది ఒక వక్రరేఖగా, నాన్ లీనియర్గా ఉంటుంది. S equal to CA స్క్వేర్గా ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు మనం పటాన్ని. స్థల వైశాల్యానికి జాతి సమృద్ధతకి స్థల వైశాల్యానికి జాతి సమృద్ధతకి స్థల వైశాల్యానికి మధ్య గల సంబంధాన్ని ఒక రేఖా రూపంలో చూపిస్తే అది ఎలా ఉంది? ఇక్కడ S equal to CA square. ఇక్కడ ఈ రేఖ అనేది ఎలా ఉంది? వక్ర రేఖగా ఉంది. విస్తృత రకాలు గల ట్యాగ్జా ఆవృత బీజ మొక్కలు, పక్షులు, గబ్బిలాలు జాతి సమృద్ధతకు విస్తీర్ణతకు మధ్య సంఖ్య వాస్తవానికి ఒక వక్రరేఖలా ఉంటుంది. దీన్నే సంవర్గమాన స్కేలు అని అంటారు. సంవర్గమాన స్కేలుపై సూచించినప్పుడు అది సరళ రేఖగా ఉంటుంది. దీన్ని క్రింది సమీకరణం ద్వారా సూచిస్తారు. పక్షులు, గబ్బిలాలు అంటే గబ్బిలాలు, మంచినీటి చేపలు జాతి సమృద్ధతకి విస్తీర్ణతకి మధ్య సంబంధాన్ని వాస్తవానికి ఒక వక్రరేఖలా ఉంటుంది. దీనినే సంవర్గమాన స్కేలుపై సూచించినప్పుడు అది ఒక సరళ రేఖా రూపంలో ఉంటుంది. సంవర్గమాన స్కేలుపై సూచించినప్పుడు ఒక సరళ రేఖ రూపంలో ఉంటుంది. ఇక్కడ మనం చూడొచ్చు, ఈ క్రింది సమీకరణం ద్వారా సూచిస్తారు దీన్ని. Log S equal to log C plus Z log A. ఇక్కడ S equal to జాతి సమృద్ధత, S equal to జాతి సమృద్ధత, C equal to why అక్షంపై ఖండన బిందువు, Z equal to రేఖ యొక్క వాలు. ఇక్కడ మనం ఒక ఫార్ములా వేసాం కదా, ఇదేంటి? సంవర్గమాన స్కేల్పై సూచించినప్పుడు ఒక సరళ రేఖ మార్గంలో ఉంది ఇది. దీన్ని క్రింది సమీకరణం ద్వారా సూచిస్తారు. Log S equal to log C plus Z log A. S equal to జాతి సమృద్ధత, C equal to why, Y అక్షంపై ఖండన బిందువు, C equal to why అక్షం పైన ఖండన బిందువు, జెడ్ ఈక్వల్ టు రేఖ యొక్క వాలు, regression coefficient, A equal to విస్తీర్ణత. ఇక్కడ సమీకరణం ఇది. వర్గీకరణ సమూహం లేదా ప్రాంతం కాలిఫోర్నియాలోనైనా లేదా న్యూయార్క్లోనైనా లేదా బ్రిటన్లోనైనా సంబంధం లేకుండా జెడ్ విలువ 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని పర్యావరణ శాస్త్రజ్ఞులు కనుగొన్నారు. వర్గీకరణ సమూహం లేదా ప్రాంతం కాలిఫోర్నియాలోనైనా లేదా న్యూయార్క్లోనైనా లేదా బ్రిటన్లోనైనా అంటే ప్రాంతంతో సంబంధం లేకుండా జెడ్ విలువ ఎలా ఉంటుంది? జెడ్ విలువ అనేది రేఖ యొక్క వాలు 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని పర్యావరణ శాస్త్రవేత్తలు కనుగొన్నారు. అంటే రేఖ యొక్క వాలు అనేది 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని పర్యావరణ శాస్త్రవేత్తలు పేర్కొన్నారు. నెక్స్ట్, ఖండాలు లాంటి అధిక విస్తీర్ణత ప్రాంతంలో జాతి విస్తీర్ణత సంబంధాన్ని పరిశీలిస్తే, ఖండాలు లాంటి అధిక విస్తీర్ణత ప్రాంతాలలో జాతి విస్తీర్ణత సంబంధాన్ని కనుక పరిశీలిస్తే ఈ జెడ్ విలువ 0.6 నుంచి 1.2 మధ్య ఉంటుంది. ఖండాల విషయానికి వస్తే జెడ్ విలువ అనేది ఎంత ఉంది? 0.6 నుంచి 1.2 మధ్య ఉంటుంది. వివిధ ఖండాల ఉష్ణమండల అరణ్యాలకి చెందిన ఫలాలని ఆహారంగా తీసుకునే పక్షులు, క్షీరదాల జెడ్ విలువ వాలు 1.15గా ఉంటుందని కనుక్కున్నారు. ఇక్కడ మనకి మూడు అంశాలు ఉన్నాయి. వర్గీకరణ సమూహం లేదా ప్రాంతం తోటి సంబంధం లేకుండా జెడ్ విలువ 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుంది. ఆ వర్గీకరణ ప్రాంతం సమూహం లేదా ప్రాంతాలు కాలిఫోర్నియా అయినా, న్యూయార్క్ అయినా, బ్రిటన్లో అయినా జెడ్ విలువ ఎలా ఉంటుంది? మారకుండా 0.1 నుంచి 0.2 మధ్య ఉంటుందని పర్యావరణ శాస్త్రవేత్తలు కనుక్కున్నారు. 0.1 నుంచి 0.2 మధ్య. అదే ఖండాల విషయానికి వస్తే అధిక విస్తీర్ణత ప్రాంతంలో జాతి విస్తీర్ణత సంబంధాన్ని పరిశీలిస్తే జెడ్ విలువ ఎలా ఉంటుంది? 0.6 నుంచి 1.2 మధ్య ఉంటుంది. ఖండాల విషయానికి వస్తే జాతి విస్తీర్ణత సంబంధాన్ని పరిశీలిస్తే ఇక్కడ రేఖ యొక్క వాలు 0.6 నుంచి 1.2 మధ్య ఉంటుంది. 0.6 నుంచి 1.2. అదే ఉదాహరణకి వివిధ ఖండాల ఉష్ణమండల అరణ్యాలకి చెందిన ఫలహార జీవులు అంటే ఫలాలను ఆహారంగా తీసుకునే పక్షులు, క్షీరదాల జడ్డు విలువ ఉష్ణమండల అరణ్యాలకి చెందిన ఫలహార జీవుల యొక్క జడ్ విలువ ఎలా ఉంటుంది? వాలు 1.15గా ఉంటుందని కనుక్కున్నారు. మనకి ఇక్కడ జీవశాస్త్ర అధ్యాపకులకు సహాయపడే సరళమైన వివరణ గురించి చూద్దాం. ఈ భాగంలోనే గణిత వివరణ గురించిన అవగాహన వివరణ జీవశాస్త్ర అధ్యాపకులకు కష్టతరంగా ఉండవచ్చు. జాతి సమృద్ధత విస్తీర్ణతకు గల సంబంధాన్ని వివరించడానికి ఈ రేఖాచిత్ర నిరూపణ తప్పనిసరిగా అవసరం. ఒక నిర్ణీత వైశాల్యంలో ఎస్ జాతి సమృద్ధతకి, మనం అనుకున్నాం కదా ఇక్కడ పక్కన ఎస్ అంటే జాతి సమృద్ధతకి, ఏ అంటే విస్తీర్ణతకి మధ్య గల సంబంధం S equal to CA square అనుకున్నాం. ఇది ఒక వక్రరేఖ రూపంలో సూచించబడింది, వక్రరేఖ రూపంలో ఉంటుంది.
సులభంగా అర్థం చేసుకునేందుకు సంవర్గమాన స్కేలు ఉపయోగించవలసి ఉంటుంది. మనకి సులభంగా అర్థం చేసుకోవడానికి ఏంటి సంవర్గమాన స్కేలు అని మనకి డౌట్ రావచ్చు. మనకి ఇక్కడ సులభంగా అర్థం చేసుకునేందుకు పెట్టారన్నమాట ఈ సంవర్గమాన స్కేలు. ఎస్ఏల మధ్య ఉన్న సంవర్గమాన సంబంధాన్ని log S equal to log C plus Z log A అనే సమీకరణం ద్వారా సూచిస్తారు. ఎస్ఏల మధ్య ఉన్న ఈ సంవర్గమాన రూపంలో మనకు అర్థం అవ్వడానికి ఈ సంవర్గమాన రూపంలో ఇవ్వడం జరిగింది. మరలా అది కూడా ఒక సమీకరణం రాబట్టారు. దీన్ని బట్టి సమీకరణం ద్వారా సూచిస్తారు. Log S equal to log C plus Z log A అనే సమీకరణం ద్వారా సూచిస్తారు. విస్తీర్ణం పెరిగే కొద్దీ జాతి సమృద్ధత కూడా పెరుగుతూ ఒక స్థాయి తర్వాత సమతాస్థితి లేదా స్థిర స్థితికి చేరుతుందని వక్రరేఖ తెలియజేస్తుంది. మనం ఇక్కడ ఈ సంవర్గమాన రేఖ అనుకున్నాం కదా, ఈ సంవర్గమాన స్థాయి ఎందుకు ఇక్కడ ఏం తెలియజేస్తుంది అనుకున్నాం? విస్తీర్ణత పెరిగే కొద్దీ జాతి సమృద్ధత కూడా పెరుగుతూ ఒక స్థాయి తర్వాత సమతాస్థితి లేదా స్థిరత్వానికి చేరుతుంది అని ఈ వక్రరేఖ తెలియజేస్తుంది. విస్తీర్ణంతో పాటు పెరిగే జాతి సమృద్ధత నిర్ణీత రేటును ఈ వక్రరేఖ తెలియజేయదు. వక్రరేఖ అనేది వక్రరేఖ అనుకున్నాం కదా, S equal to CA square. ఆ వక్రరేఖ ఏం తెలియజేస్తుంది? సమతాస్థితి అంటే కొంతవరకు వెళ్ళినాక మరలా ఏమవుతుంది? ఒక స్థాయి తర్వాత సమతాస్థితి స్థిర స్థితికి చేరుతుందని వక్రరేఖ తెలియజేస్తుంది. అయితే ఇక్కడ విస్తీర్ణంతో పాటు జాతి సమృద్ధత కూడా పెరిగితే నిర్ణీత రేటును ఈ వక్రరేఖ తెలియజేయదు. లాగ్ ఏ ఎక్స్ అక్షం పైన, లాగ్ ఏ ఎక్స్ అక్షం పైన, లాగ్ ఎస్ why అక్షం పైన మధ్య గీసి సరళరేఖ వాలు విలువ జెడ్ పటంలో చూపిన విధంగా వాలు పెరుగుదల జెడ్ పెరుగుదల అంటే జాతి సమృద్ధతలో పెరుగుదలను సూచిస్తుంది. ఇక్కడ మనం చూసినట్లయితే లాగ్ ఏ ఎక్స్ అక్షం పైన తీసుకొని లాగ్ ఎస్ why అక్షం పైన మధ్య గీసిన సరళరేఖ వాలు విలువ జెడ్. ఇది మధ్య సరళరేఖ వాలు విలువ జెడ్. ఈ విధంగా పటంలో చూపిన విధంగా వాలు పెరుగుదల జెడ్ పెరుగుదలను అంటే జాతి సమృద్ధతలో పెరుగుదలని సూచిస్తుంది. ఉదాహరణకి లాగ్ లాగ్ స్కేల్లో ఈ సరళరేఖ ఎక్స్ అక్షంతో 45 డిగ్రీల కోణాన్ని చేసినప్పుడు జెడ్ విలువ 1. ఒకవేళ వాలు 45 డిగ్రీల కోణం కంటే తక్కువైతే జెడ్ విలువ 1 కంటే తక్కువ విలువను, వాలు 45 డిగ్రీల కోణం కంటే ఎక్కువైతే జెడ్ విలువ 1 కంటే ఎక్కువ విలువను తెలియజేస్తుంది. ఇక్కడ ఈ 45 డిగ్రీల కోణం కంటే ఇక్కడ మనం ఒకటి అనుకున్నాం, 45 డిగ్రీల కోణం చేసినప్పుడు ఎంత జెడ్ విలువ 1. ఇక్కడ ఒకవేళ 45 డిగ్రీల కోణం కంటే తక్కువైతే జెడ్ విలువ 1 కంటే తక్కువ విలువ.
వాలు 45 డిగ్రీల కోణం కంటే ఎక్కువైతే జెడ్ విలువ 1 కంటే ఎక్కువ విలువను కలిగి ఉంటుంది. వాలు పెరుగుదలను బట్టి ఒక ఉష్ణమండల వర్షాధార అడవి జెడ్ విలువ 1 కంటే ఎక్కువ ఉంటుందని సులభంగా గ్రహించగలం. వాలు పెరుగుదలను బట్టి అంటే ఇక్కడ మనకి ఇదేంటి 45 డిగ్రీస్ అనమాట. జెడ్ ఈక్వల్ టు 1, ఇక్కడ జెడ్ ఈక్వల్ టు 1. ఎప్పుడైతే ఈ 45 డిగ్రీల కంటే తక్కువైందంటే జెడ్ విలువ ఎలా ఉంటుంది? 1 కంటే తక్కువ విలువ, 1 కంటే తక్కువ విలువ కలిగి ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు మనం 0.6 ఉంది, ఇక్కడ 0.2. వాళ్ళు 45 డిగ్రీల కంటే తక్కువైతే 1 కంటే తక్కువగా ఉంది. వాళ్ళు 45 డిగ్రీల కంటే ఎక్కువైతే, 45 డిగ్రీల కంటే ఎక్కువైతే జెడ్ విలువ 1 కంటే ఎక్కువ విలువను కలిగి ఉంటుంది. వాలు పెరుగుదలని బట్టి, ఈ వాలు పెరుగుదలని బట్టి ఒక ఉష్ణమండల వర్షాధార అడవి జెడ్ విలువ 1 కంటే ఎక్కువగా ఉంటుందని సులభంగా గ్రహించగలం. మనం అనుకున్నాం కదా ఇక్కడ ఇంతకుముందు ఉష్ణమండల అరణ్యాలకు చెందిన ఫలహార జీవుల యొక్క జెడ్ విలువ 1.15గా ఉంటుందని కనుక్కున్నారు. అంటే ఇక్కడ మనం 1 కంటే ఎక్కువగా ఉందంటే ఇక్కడ 1 కంటే ఎక్కువగా ఉందంటే అదేంటి ఉష్ణమండల ప్రాంతంకి చెందిన వాలన్నమాట జెడ్ వర్షాధార అడవి అని అర్థమవుతుంది మనకి, సులభంగా గ్రహించగలం. ఇక్కడ 1 కంటే ఎక్కువగా ఉందంటే అది ఇక్కడ ఉష్ణమండల వర్షాధార అడవి, అమెజాన్ అనుకున్నాం కదా, ఉష్ణమండల వర్షాధార అడవి అది. నెక్స్ట్ వీడియోలో మనం జీవావరణంలో జాతి వైవిధ్యం యొక్క ప్రాధాన్యం గురించి డిస్కస్ చేద్దాం.